Hi hello, this is Manjusri. Welcome to Manjusri Collection. Manjusri Collections లో సూపర్ సూపర్ శారీస్ అన్ని నాకు ఇప్పుడు దసరా స్పెషల్ గా వచ్చేసాయండి. ఏంటంటే 2 months before saris collection తీసుకొచ్చేసారా అంటే నాకు ఆఫ్లైన్ లో సేలింగ్ ఉంది కాబట్టి నేను కలెక్షన్ ముందే తీసుకొచ్చానండి. ఆల్రెడీ సేల్ అయిపోతుంది, నేను స్టోర్ లో వీడియో తీయలేకపోయాను, ఆల్రెడీ చాలా క్రౌడ్ ఉంది కాబట్టి. ఇది కేరళ కాటన్ అండి. కలెక్షన్ చూద్దాము. కేరళ కాటన్, కేరళ కాటన్ లో ఇది శారీ వచ్చేసి ప్లెయిన్ శారీ, ఇలా ప్లెయిన్ గా ఉంటుంది మీకు. ఓకే, ఇలా ప్లెయిన్ గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి లాస్ట్ చివరికి జస్ట్ ఈ 2 లైన్స్ మాత్రమే వచ్చిందండి. ఈ 2 లైన్స్ మాత్రమే వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర బోలెడ్ శారీస్ ఉంటాయి. మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకుని కేరళ కాటన్ ప్లెయిన్ శారీస్ అయినా కేరళ కాటన్ ప్రింటెడ్ శారీస్ అయినా నేను మీకు పిక్స్ సెండ్ చేస్తాను. వీడియోలో మొత్తం చూపించడానికి ఏంటంటే కలెక్షన్ మొత్తం చూపించడానికి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, కలెక్షన్ చాలా ఉంది కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. అందుకని సింగిల్ సింగిల్ శారీ మాత్రం చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ చేసి ఇలాంటి దాంట్లో నాకు శారీస్ కావాలంటే నేను మెసేజ్ చేస్తాను, మీరు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఇది 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే ప్యూర్ కేరళ కాటన్ ఇది 699 ఫ్రీ షిప్పింగ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఓకేనా? ఇందులోనే మరో కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది pochampally శారీ, చూడండి ఎంత బాగుందో. ఇందులో ఒక 3-4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, చూపిస్తాను. శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి ఈ శారీ. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. శారీ మాత్రం చాలా మంచి కలర్, సూపర్ అంటే సూపర్ గా ఉంది. చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ లో చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. 2500 ఫ్రీ షిప్పింగ్. ఇలాగే స్క్రీన్ షాట్ చేసి ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయని నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? ప్యూర్ pochampally హ్యాండ్లూమ్స్కి వస్తే అసలు ఎంత కలెక్షన్ చూసినా అసలు బోర్ కొట్టదండి, అంత బాగుంటుంది హ్యాండ్లూమ్ కలెక్షన్ ఎప్పుడైనా కూడా. ఇది వచ్చేసి కుప్పడంలో మీకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, చూస్తున్నారు కదా, బార్డర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, సెల్ఫ్ వీవింగ్ లో మీకు పళ్ళు ఇచ్చాడు. పళ్ళు ఏం తక్కువ లేదండి, చాలా పెద్దగా ఉంది పళ్ళు కూడా. ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ ఇచ్చింది. శారీ మొత్తం మీకు ఇలా ఉంటుంది, మ్యాంగో బూటీస్ తోటి చాలా బాగుంటుంది. బార్డర్ పైన మీకు గమనించారో లేదో, బార్డర్ పైన మీకు టెంపుల్ బార్డర్ ఇచ్చారండి. సార్ చూపిస్తాను చూడండి, టెంపుల్ డిజైన్ లో ఎంత బాగా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఇలాగే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2999 అండి, 3000, 3000 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలెక్షన్ ఎంత కావాలంటే అంత ఉంది మన దగ్గర. వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. కుప్పడం ప్యూర్ హ్యాండ్లూమ్, మీకు క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది శారీ. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. నేను పెట్టే కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. Okay, thank you.